నమస్తే, welcome to pbtv. నేను మీ రామమోహన్ రెడ్డి. ఏపీ రాజకీయాలు ఒక్కసారిగా చాలా హీట్ ఎక్కాయి. అధికార ప్రతిపక్ష పార్టీలు అభ్యర్థుల ప్రకటన తర్వాత తమ దూకుడును పెంచాయి. ఇప్పటికే ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను ప్రకటించడంతో పాటు నియోజకవర్గ సమన్వయకర్తలను ప్రకటించి అభ్యర్థులను కూడా ప్రజల్లోకి పంపించి గడప గడప మన కార్యక్రమము, అనేక సంక్షేమ పథకాలను ప్రజల వద్దకు వెళ్ళిన తర్వాత అభ్యర్థుల ప్రకటనపై తుది కసరత్తు చేసి విడతల వారీగా పూర్తి స్థాయిలో 175 నియోజకవర్గాలను అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. అయితే ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ, జనసేన అన్ని కలిపి మూకమ్మడిగా అధికార పార్టీపై బ్రహ్మాస్త్రం ప్రయోగించేందుకు అభ్యర్థుల ప్రకటన పూర్తి చేసింది. అయితే పూర్తి స్థాయిలో అభ్యర్థులను ప్రకటించకపోగా ప్రకటించిన అభ్యర్థుల్లో కూడా జనసేనకు తగిన స్థానం రాలేదనే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ కూడా ప్రకటించిన అభ్యర్థుల ద్వారా jagan గెలుపు అనేటువంటిది సునాయాసంగా ఉంటుందనేటువంటిది ధీమా కూడా ఆ పార్టీ నేతల నుంచి వ్యక్తమవుతుంది. chandrababu నాయుడు ఆశించిన స్థాయిలో అభ్యర్థులను సక్రమంగా ప్రకటించలేదనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. దీనితో అధికార వైసీపీ పార్టీ మరోసారి అధికారం రావడానికి చాలా తేలికగా ఉంటుందనే ఊహాగానాలు కూడా వెలువెడుతున్నాయి. గతంలో ఓడిపోయిన ఓటమి చూసిన అభ్యర్థులను తిరిగి ప్రకటించడం, బలమైన స్థానాలలో జనసేనకు కూడా సరైన అభ్యర్థులను ప్రకటించకపోవడంతో రెండు పార్టీల మధ్య సమన్వయం సరిగా లేదన్న విమర్శలు కూడా బాగా వినిపిస్తున్నాయి. అయితే అధికార పార్టీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలతో దూసుకెళ్లిపోతున్న సందర్భంలో chandrababu నాయుడు కూడా రా కదలిరా, మేము కూడా సిద్ధం సంసిద్ధం అంటూ జనసేన pawan kalyanతో కలిసి ముందుకెళ్తున్నారు. మరి ఈ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి, ఏ మేర ఆశిస్తాయి, పార్టీ అభ్యర్థుల గెలుపు ఎంతవరకు ప్రభావితం చేస్తుందో వేచి చూడక తప్పదు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో గట్టి పోటీనివ్వడానికి ఇరు పార్టీలు కూడా సన్నాహాలు చేసుకుంటున్నాయి. మరి ప్రజలు ఏ పార్టీకి పట్టం కడతారో వేచి చూడక తప్పడం లేదు.